జై శ్రీరామకృష్ణ. శారదామాత జ్ఞాన మార్గంలో సాధనలు ఏమిటి? శారదామాత జ్ఞాన మార్గంలో సాధనలను సరళంగా, క్రమశిక్షణాత్మకంగా బోధించారు. ప్రధానంగా ధ్యానము, జపము, మనస్సు శుద్ధి చేయడము ద్వారా అహంకారాన్ని అధిగమించి బ్రహ్మ ఏకత్వాన్ని అనుభవించమని సూచించారు. ప్రధాన సాధనలు: క్రమము తప్పక ధ్యానము. ప్రతిరోజు ధ్యానం చేయండి. మనస్సు నిశ్చలమై ధ్యానం లేకుండా ఉండలేని స్థితికి చేరుకోండి. జపము, గురుస్మరణ, భావనామ జపము, మనోమాలిన్యాలను తొలగించి గురువు పాదాల ద్వారా జ్ఞానం పొందండి. స్వీయ త్రాణము. తన లోపాలను మాత్రమే చూడండి, ఇతరుల లోపాలు వద్దు. ప్రపంచమంతా తానే అని గ్రహించండి. ఫలితము: ఈ సాధనల ద్వారా జ్ఞానోదయం సాధ్యమవుతుంది. దేవతలు మాయగా కనిపించి అనంత బ్రహ్మను చూడగలరు. శ్రీరామకృష్ణులు శారదామాతకు బోధించిన జ్ఞాన మార్గము. రామకృష్ణ పరమహంస శారదామాతకు జ్ఞాన మార్గాన్ని అద్వైత వేదాంతంగా బోధించారు. ఇక్కడ ప్రపంచము మాయగా భావించి బ్రహ్మ ఏకత్వాన్ని అనుభవించాలని చెప్పారు. ఆమెను తన ఆధ్యాత్మిక భార్యగా, దైవ స్వరూపంగా గుర్తించి తన సాధనా ఫలాలను సమర్పించారు. జ్ఞాన మార్గము సారము. రామకృష్ణుడు శారదాకు నిన్ను దైవంగా ఆరాధించి అహంకారాన్ని వదిలి సర్వమే బ్రహ్మ అని గ్రహించండి అని బోధించారు. భక్తి, తంత్ర మార్గాల నుండి జ్ఞానోదయానికి ఆమెను మార్గపరిచయం చేశారు. ఆమె కన్యా సన్యాసినిగా జ్ఞాన సాధన చేస్తూ ఆయన బోధనలను అంగీకరించారు. సాధనా పద్ధతులు: విశ్వము మాయలా చూడడము, ఆత్మ ఏకత్వ ధ్యానము, గురుస్మరణలో జపము, మనస్సు శుద్ధి, సేవ, త్యాగం ద్వారా జ్ఞానం పొందడము. రామకృష్ణుల జ్ఞాన మార్గము భక్తి మార్గంతో భేదాలు. శ్రీరామకృష్ణ పరమహంస జ్ఞాన మార్గాన్ని అద్వైత వేదాంతంగా, భక్తి మార్గాన్ని ప్రేమ భక్తిగా బోధించారు. రెండు దైవాన్ని చేరే మార్గాలు. కానీ జ్ఞాన మార్గము కష్టమైనది మరియు అహంకారము లేని వారికి మాత్రమే. భక్తి మార్గము సులభమైనది మరియు అందరికీ అనుకూలము. మార్గాల పోలిక. అంశము జ్ఞాన మార్గము. సారము అహం త్యాగం, బ్రహ్మ ఏకత్వ ధ్యానం. సాధన వివేచన, నిర్వికల్ప సమాధి. అర్హత అర్హత శుద్ధాంతఃకర్తలు అంటే వైరాగ్యము అవసరము. ఫలము విద్యామాయా గ్రహణ నిర్గుణ బ్రహ్మ. ఏకీకరణ. రామకృష్ణుడు జ్ఞానమిశ్రిత భక్తిని ప్రోత్సహించారు. భక్తి ద్వారా జ్ఞానము పొంది రెండింటినీ అనుసరించమని. భక్తి సులభ మార్గము, జ్ఞానము దాని పరిపూరకము. రామకృష్ణులు జ్ఞానమిశ్రిత భక్తి ఏమిటి? రామకృష్ణ పరమహంసలు జ్ఞానమిశ్రిత భక్తిని ఆధ్యాత్మిక ప్రయాణంలో అత్యుత్తమ మార్గంగా బోధించారు. ఇది భక్తి మార్గంలో ప్రేమ భక్తి ప్రారంభించి జ్ఞానము ద్వారా అహంకారము త్యాగము చేసి మళ్ళీ పరాభక్తిలో జ్ఞానోదయం తర్వాతి భక్తి స్థిరపడటము. సారాంశము: భక్తి ద్వారా దైవ సాన్నిధ్యము అనుభవించి జ్ఞానం ద్వారా విశ్వ ఏకత్వం గ్రహించడము. ఇది సగుణ భక్తి, దైవ రూపారాధన. సగుణ భక్తి నుండి నిర్గుణ జ్ఞానము అంటే బ్రహ్మ సాక్షాత్కారము, తిరిగి అనన్య భక్తి, బాహ్యని భక్తి వరకు పూర్తి వరస. ప్రయోజనాలు: భక్తి సులభత, జ్ఞానము శక్తితో కలిసి అందరికీ అనుకూల మార్గము. అవిద్యామాయను అధిగమించి విద్యామాయ ద్వారా దైవసేవలో భక్తి పెరుగుతుంది. శ్రీరామకృష్ణుడు భక్తి రేవగరీయసి, భక్తి జ్ఞానము కంటే గొప్పది అని చెప్పిన జ్ఞానమిశ్రిత భక్తి ఇదే. శ్రీరామకృష్ణులు జ్ఞానమిశ్రిత భక్తి సాధనలు ఏమిటి? శ్రీరామకృష్ణ పరమహంసలు జ్ఞానమిశ్రిత భక్తి సాధనలను భక్తి ప్రారంభించి జ్ఞాన ధ్యానంతో పరిపూర్ణం చేసి పరాభక్తిలో స్థిరపడే క్రమంగా బోధించారు. ఇది సగుణ భక్తి అంటే దైవారూపారాధన, నిర్గుణ భక్తి నిర్గుణ జ్ఞానము, బ్రహ్మ సాక్షాత్కారము, అనంతర ప్రేమ భక్తి ఆత్మార్పణ రూపంలో ఉంటుంది. ప్రధాన సాధనలు: నామస్మరణ, ప్రేమభక్తి, దైవనామ జపము, కీర్తనలు చేస్తూ ప్రేమ ఆరాధన పెంచుకోవడము. చైతన్య మహాప్రభు దశల బాహ్య, అర్ధబాహ్య, అంతర్దశ. వివేచన ధ్యానము: భక్తి తర్వాత నా ఒక అని అహంకార త్యాగము, విశ్వ ఏకత్వము ధ్యానము, అద్వైత జ్ఞానము. సేవ, కర్మ, దైవ సేవగా ప్రపంచ సేవ చేస్తూ జ్ఞానభక్తి సమతుల్యము పాటించడము. ఫలితము: ఈ సాధనలు అవిద్యమాయను తొలగించి విద్యామాయలో దైవానుగ్రహాన్ని పొంది నిర్వికల్ప సమాధికి స్థితికి దారితీస్తుంది. భక్తిరసము జ్ఞానశక్తితో కలిసి మోక్షాన్ని ప్రసాదిస్తుంది.
జ్ఞానమిశ్రిత భక్తి ద్వారా నిర్వికల్ప సమాధి ఎలా సాధించాలి? జ్ఞానమిశ్రిత భక్తి ద్వారా నిర్వికల్ప సమాధి, వృత్తిరహిత బ్రహ్మ సాక్షాత్కారం సాధించడానికి రామకృష్ణుల బోధ ప్రకారము భక్తి ప్రారంభించి జ్ఞాన ధ్యానంతో పరిపూర్ణం చేయాలి. ఇది అవిద్యమాయను తొలగించి విద్యామాయలో దైవ ఏకత్వాన్ని అనుభవించే క్రమము. సాధనల క్రమము. ప్రారంభ భక్తి. దైవనామ జపము, కీర్తనలు చేసి ప్రేమ భక్తి పంచుకోండి. మనస్సుపై ఏకాగ్రం చేయండి. జ్ఞాన వివేచన, నా ఒక అహంకారము త్యాగము, విశ్వ ఏకత్వ ధ్యానము. తోతాపరి గురువు ద్వారా రామకృష్ణుడు 3 రోజుల్లో సాధించారు. సమాధి ప్రవేశము. భక్తి రసంతో జ్ఞాన ధ్యానం కలిపి మనసు బ్రహ్మంలో విలీనం చేయండి. దైవిక మూడులో భావాలు క్రమంగా పరిణామం చెందుతాయి. ఫలితము సలహా. నిర్వికల్ప సమాధి తరువాత విద్యామాయలో పరాభక్తి వస్తుంది. గురు అనుగ్రహము, క్రమశిక్షణ, వైరాగ్యం అవసరము. రామకృష్ణుడు తన సాధనలో దీన్ని ప్రదర్శించారు. జై శ్రీరామకృష్ణ.